వెల్కమ్ టు పివిఎన్ వెల్దుర్తి మండలం గుండపాడు జంట హత్యల కేసు దర్యాప్తులో పిన్నెల్లి సోదరులు మరోసారి మార్చెల్లా రూరల్ సర్కిట్ కార్యాలయంలో పోలీసు విచారణకు హాజరయ్యారు ఈ కేసులో నిందితులుగా ఉన్న పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డి కొద్దిసేపటి క్రితమే మార్చెల్లా రూరల్ సర్కిల్ కార్యాలయానికి చేరుకున్నారు జంట హత్యల కేసు దర్యాప్తులో భాగంగా మరింత సమాచారాన్ని రాబట్టేందుకు పోలీసులు వీరిని మరోసారి విచారిస్తున్నట్లు తెలిపారు పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడు జంట హత్యల కేసు దర్యాప్తులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పిన్నెల్లి సోదరులు మరోసారి పోలీసు విచారణకు హాజరయ్యారు ఈ కేసులో నిందితులుగా ఉన్న పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి కొద్దిసేపటి క్రితం మాచల్ల రూరల్ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు జంట హత్యల కేసు దర్యాప్తులో భాగంగా మరింత సమాచారాన్ని రాబట్టేందుకు పోలీసులు వీరిని మరోసారి విచారిస్తున్నట్లు తెలుస్తోంది ఇప్పటికే ఒకసారి విచారణకు హాజరైన పిన్నెలి సోదరులు సుప్రీంకోర్టు మంజూరు చేసిన మధ్యంతర బెయిల్ గడువు ముందస్తు బెయిల్ విచారణ జరగనున్న నేపథ్యంలో పోలీసులు ఇచ్చిన నోటీసుల మేరకు మరోసారి విచారణకు హాజరయ్యారు ఉదయం నుంచే మాచెల్ల రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు సుదీర్ఘ విచారణ అనంతరం ఈ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్పవార్త ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మా వద్ద అత్యంత అనుబ్నడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండిచే వైద్య సేవలు అందించబడును మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ ఎన్ఐసియు ఫోటోథరఫీ సిపిఆర్పీ వార్మర్ మిషనర్ల వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్చి వ్యాధి ఎదుగుదల లేకపోవడం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స సీజనల్ ఆరోగ్య సమస్యలు షుగర్ బీపీ మరియు థైరాయిడ్ ఆస్మా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ మరొక నెంబర్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ నాడు ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన చాలా వంట మాస్టార్ చేత తయారు చేయబడను వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ ఆంధ్రమాత సాంబార్ కలియా గడ్డ గడ్డపెరుగు బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట మాస్టర్ తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బిపిటి రైస్ తో రుచికరమైన మూడు కర్రీస్ సాంబార్ గడ్డ పెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ టూ జీరో నైన్ మరొక నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ నైన్ జీరో ఫైవ్ టూ జీరో నైన్ ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసీయు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మాజిస్ నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థిక జనరల్ హాస్పిటల్ శ్రీశైలం రోడ్డు బజాజ్ షోరూమ్ పక్కన మాచల్ల డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది